Hi, hello, welcome to our channel EnlightenAmulya. ఈరోజు ఈ వీడియోలో మనం పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించిన విద్యా చారిత్రక దృక్పథాలు, హిస్టారికల్ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్లోని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, విద్యార్థి దశ అని ఏ ఆశ్రమాన్ని పరిగణిస్తారు? బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం. ఆన్సర్ ఏంటంటే బ్రహ్మచర్యాశ్రమం. దీనినే విద్యార్థి దశ అంటారు, అంటే స్టూడెంట్ లైఫ్ అన్నమాట. గృహాశ్రమం అంటే మ్యారేజ్ లైఫ్, మ్యారీడ్ లైఫ్ గుర్తుపెట్టుకోండి. వానప్రస్థ అంటే రిటైర్మెంట్ లైఫ్. రిటైర్డ్ అయిన తర్వాత ఏం చేయాలి? సన్యాసాశ్రమం అంటే హిమాలయాలకు వెళ్ళడం, రెస్ట్ తీసుకోవడం అలా అన్నమాట. నాలుగు చేసి అంటే ఇక్కడ మోక్షం కోసం మనం ప్రయత్నించాలి. సన్యాసాశ్రమం అన్ని వదిలేయాలన్నమాట. అన్ని వదిలేసి సన్యాస జీవితాన్ని గడపడం. వైద్య విద్యలో అత్యంత ఉన్నతమైన విద్యాపీఠంగా రూపొందినది తక్షశిల. లౌకిక విద్యా విధానాన్ని అనుసరించిన వారు అక్బర్. లౌకిక విధానం అంటే తత్వం లేనిదన్నమాట. అన్ని మతాలు ఈక్వల్గా భావించేవారు. సర్వమత సమ్మేళనాన్ని పాటించింది ఎవరు? అక్బర్. అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది లార్డ్ మెకాలే. లార్డ్ మెకాలే ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్ ఏంటంటే, శారీరకంగా భారతీయులుగాను మానసికంగా ఆంగ్లేయులుగాను ఉండాలి. అంటే వాళ్ళ రక్తమేమో భారతీయుల్ది, బట్ వాళ్ళ ఆలోచనలు మాత్రం ఇంగ్లీష్ వాళ్ళలాగా ఉండాలని ప్రతిపాదించిండు అనమాట. చెప్పినటువంటి స్టేట్మెంట్ చాలా ఇంపార్టెంట్. ఈ స్టేట్మెంట్ ఎవరు ఇచ్చారంటే లార్డ్ మెకాలే. కలకత్తా, మద్రాస్, బొంబాయి విశ్వవిద్యాలయాల స్థాపన ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ గుర్తుపెట్టుకోండి. ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో ఏం జరిగింది? సిపాయిల తిరుగుబాటు. ఆ టైంలో మనకి కలకత్తా, మద్రాస్, బొంబాయి విశ్వవిద్యాలయాల్ని స్థాపించడం జరిగింది. హిందీని తప్పనిసరి చేయాలని ప్రతిపాదించిన కమిషన్ సెకండరీ విద్యా కమిషన్. హిందీని సెకండరీ విద్యా కమిషన్ అంటే ఏంటిది? మొదలియార్ కమిషన్, మాధ్యమిక విద్యా కమిషన్. ఎప్పుడు? Nineteen fifty two to fifty three. ఇది ఏం చెప్పింది? హిందీని తప్పనిసరి చేయాలని చెప్పింది. ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు ప్రవేశపెట్టాలని మొదటగా సూచించినది Option A nineteen sixty eight విద్యా విధానం, కొఠారి కమిషన్, గోపాలకృష్ణ గోఖలే తీర్మానం, ఈశ్వరీభాయ్ పటేల్ కమిషన్. ముందుగా ప్రవేశపెట్టాలని సూచించింది అంటే గోపాలకృష్ణ గోఖలే తీర్మానం నైన్టీన్ లెవెన్. గోపాలకృష్ణ గోఖలే గాంధీ గురువుగా ప్రసిద్ధి చెందారు. పంతొమ్మిది వందల పదకొండులో ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్య మీద ఒక తీర్మానం ప్రవేశపెట్టారు.
ఇతను ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఎప్పుడు చేరారంటే నైన్టీన్ టెన్లో చేరారు. ఇది చాలా ఇంపార్టెంట్ బిట్. ఇతను చెప్పిన ఒక స్టేట్మెంట్ ఏంటంటే, గోపాలకృష్ణ గోఖలే చెప్పినటువంటి స్టేట్మెంట్, నిరక్షరాస్యులు అమాయకులు ఉన్న జాతి సంపూర్ణమైన అభివృద్ధిని సాధించలేదు, పోటీ పడలేదు అని గోఖలే వాదించారన్నమాట. సాంఘిక ఉపయోగ ఉత్పాదక కృత్యాలను ప్రవేశపెట్టాలని సూచించిన commission social useful product works productivity socially useful productivity works ఎస్యుపిడబ్ల్యూను సూచించింది ఎవరు? Ishwarbhai Patel committee. Nineteen seventy సెవెన్లో నైన్టీన్ సెవెంటీ సెవెన్లో జనతా ప్రభుత్వం గుజరాత్ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ అయిన ఈశ్వరీభాయ్ పటేల్ అధ్యక్షతన సెకండరీ స్థాయి విద్యా కోర్సులు, సిలబస్, పాఠ్యపుస్తకాలు సమీక్షించడానికి ఈ ఈశ్వరీభాయ్ పటేల్ కమిషన్ని నియమించడం జరిగింది. ఈ ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీలో మెయిన్ పాయింట్ ఏంటంటే ఎస్యుపిడబ్ల్యూ గురించి ప్రస్తావించింది ఎవరంటే ఈశ్వరీభాయ్ పటేల్. గ్రామీణ విశ్వవిద్యాలయాలు స్థాపించాలని ప్రతిపాదించిన commission A Sargent commission, B Radhakrishnan commission, C secondary Vidya commission, D Sadler commission. Answer is Radhakrishnan commission. స్వాతంత్ర్యానంతరం విశ్వవిద్యాలయ విద్యపై సర్వేపల్లి రాధాకృష్ణన్ అధ్యక్షతన నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఈ కమిషన్ను నియమించారు. ఈ కమిషన్ తన నివేదికను నైన్టీన్ ఫార్టీ నైన్లో సమర్పించడం జరిగింది. దీనినే విశ్వవిద్యాలయాల కమిషన్ విశ్వవిద్యాలయాల కమిషన్ అని కూడా అంటారు. కమిటీ సిఫార్సుల ఆధారంగా ప్రభుత్వం ప్రాథమిక పాఠశాలను విస్తారంగా నెలకొల్పింది. హంటర్ కమిషన్ ప్రాథమిక పాఠశాలను విస్తారంగా నెలకొల్పాలని సిఫారసు చేసింది. వుడ్స్ డిస్పాచ్లోని సిఫార్సులను పరిశీలించి వాటి అమలుకు తగిన సూచనలు మరియు ప్రాథమిక విద్యలో మార్పుల గురించి ఏ చర్య తీసుకోవాలో పరిశీలించి ఒక నివేదికను సమర్పించాలని ఆనాటి గవర్నర్ జనరల్ ఎవరు? లార్డ్ రిప్పన్. గుర్తుపెట్టుకోండి, హంటర్ కమిషన్ టైంలో అప్పుడు గవర్నర్ జనరల్ ఎవరు అని అడిగితే హంటర్ రిప్పన్. హంటర్ కమిషన్ అప్పుడు గవర్నర్ జనరల్ ఎవరంటే రిప్పన్. లార్డ్ రిప్పన్ కంపెనీ సభ్యుడైన హంటర్ని హంటర్ అధ్యక్షతన ఒక కమిటీని వేయడం జరిగింది. దీనిని తొలి భారతీయ విద్యా కమిషన్ అని కూడా అంటారు. ఏంటి? తొలి భారతీయ విద్యా కమిషన్. హంటర్ కమిషన్ని నియమించింది ఎవరంటే లార్డ్ రిప్పన్. పూర్వ ప్రాథమిక, ప్రాథమికోన్నత స్థాయిలో హోంవర్క్, స్కూల్ బ్యాగ్ నిషేధించాలి అని సూచించిన కమిటీ ఇది అందరికీ తెలుసు. స్కూల్ బ్యాగ్ అనే గుర్తొచ్చేది మనకి ప్రొఫెసర్ యశ్పాల్ కమిటీ.
స్కూల్ బ్యాగ్ బరువుపై ప్రొఫెసర్ యశ్పాల్ అధ్యక్షతన ఎనిమిది మంది సభ్యులతో కూడిన ఒక సమీక్షా కమిటీని నైన్టీన్ నైంటీ టూలో ఇప్పుడు నైన్టీన్ నైంటీ టూలో కేంద్ర ప్రభుత్వం నియమించింది. ఈ కమిటీ నియమించడానికి కారణం ఆర్కే నారాయణ ఒక బస్తా బరువుకి తగ్గని స్కూల్ బ్యాగ్ని రాజ్యసభలో ప్రవేశపెట్టడమే. ఈ కమిషన్ తన నివేదికను జూలై ఇరవై రెండు జూలై ఇరవై రెండు నైన్టీన్ నైంటీ త్రీలో కేంద్ర మానవ వనరుల అభివృద్ధి మంత్రి భారం లేని అభ్యసనం, యశ్పాల్ కమిటీ యొక్క కమిషన్ యొక్క నివేదిక భారం లేని అభ్యసనం భారం లేని అభ్యసనం అనే పేరుతో నివేదికను సమర్పించడం జరిగింది. మొదలియార్ కమిషన్ సూచనలు: five plus three plus four plus three విద్యా విధానం, హయ్యర్ సెకండరీ వరకు మాతృభాషలో బోధన, బహుళార్థక సాధక పాఠశాలల ఏర్పాట్లు, పైవన్నీ పైవన్నీ ఆన్సర్. ఎందుకంటే ఇవన్నీ పైవన్నీ ఆన్సర్ ఎందుకంటే ఇవన్నీ మొదలియార్ కమిషన్ యొక్క సూచనలు. వృధా స్తబ్దతల నిర్మూలనకు ప్రాధాన్యతనిచ్చిన కమిటీ హార్టాగ్ కమిటీ. ఎప్పుడు? Nineteen twenty nine. Hartog కమిటీని నియమించడానికి కారణం ఏంటంటే ప్రాథమిక విద్యా ప్రగతికి ఆటంకం కలిగిస్తున్న సమస్యలను గుర్తించి తగిన సూచనలతో నివేదికను సమర్పించమని హార్టాగ్ అధ్యక్షతన ఈ కమిషన్ను నియమించారు. విద్యారంగంలోని సమస్యలపై ఏర్పడిన తొలి commission Hartog commission nineteen twenty nine. So వృధా స్తబ్దతల నిర్మూలనకు ప్రాధాన్యతనిచ్చిన కమిటీ ఏంటంటే హార్టాగ్ కమిటీ. కొఠారి కమిషన్ సూచనలు: విద్యా జాతీయ వికాసం లేదా అభివృద్ధి, భారతదేశ గమ్యం తరగతి గదులలో రూపుదిద్దుకుంటుంది, ఉపాధ్యాయ శిక్షణ సంస్థలు రెండు వందల ముప్పై పని దినాలు పనిచేయాలి. ఇవన్నీ కూడా కొఠారి కమిషన్ సూ సూచించినటువంటి సూచనలు. సో ఆన్సర్ is పైవన్నీ. క్రింది వాటిని జతపరచండి. లెర్నింగ్ టు do భారరహిత అభ్యసనం. భారరహిత అభ్యసనం అంటేనే మనకి ఏం గుర్తు రావాలి? యశ్పాల్ కమిటీ. బిలో ఫోర్ చూడండి ఎక్కడ ఉంది, బిలో ఫోర్, బిలో ఫోర్, two options. Next, విద్యారంగంలో సవాళ్ళు, భవిష్యత్తు దృక్పథం. ఇది రాజీవ్ గాంధీ ప్రవేశపెట్టినటువంటి జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్. చూడండి ఆల్రెడీ మనకి భారరహిత అభ్యసనం అంటే యశ్పాల్ కమిటీ, ఇది టూ అంటే బిలో ఫోర్, సిలో టూ.
Below four, సిలో two. Option B is correct. From this option ఏలో త్రీ అంటే లెర్నింగ్ టు do గురించి చెప్పింది ఎవరు? మల్కం ఆదిశేషయ్య. గాంధీకి రిలేటెడ్ ఆచార్య రామమూర్తి కమిటీ. ఈ రెండుకి గాంధీకి ఆచార్య రామమూర్తి కమిటీ ఏంటి రిలేషన్ చూద్దాం, నాకు కూడా తెలియదు. ప్రణాళిక ప్రవేశపెట్టిన సంవత్సరం nineteen thirty seven. Already previous previous వీడియోలో డిస్కస్ చేయడం జరిగింది. వార్తా ప్రణాళిక, దీనినే బేసిక్ విద్యా విధానం అని, నయీ తలీం అని జాకీర్ హుస్సేన్తో కలిపి గాంధీ ప్రవేశపెట్టారని చదువుకుందాం. ఈ క్రింది వాటిని జతపరచండి. బిస్మిల్లా, సమనేరులు, పబ్బజ్జ, ఆయుష్మికం. బిస్మిల్లా ఎక్కడ జరుగుతుంది? ముస్లిం విద్యా విధానంలో, అంటే మహమ్మదీయులు మక్తబ్లో ప్రవేశ ఉత్సవం బిస్మిల్లా. అదే గర్ల్స్కి అయితే జర్ఫీ పానీ. ఏలో ఫోర్, ఏలో ఫోర్ చూడండి, ఒకటే ఆప్షన్ ఉంది. సమనేరులు అంటే బౌద్ధ విద్యా విధానంలో శిష్యరికం స్వీకరించే వారిని ఏమంటారు? సమనేరులు. పబ్బజ్జ అంటే అందరికీ తెలుసు, గోయింగ్ ఫోర్త్, ముందుకి వెళ్ళడం. ఆయుష్మికం, ముక్తి మోక్షం పొందడానికి ఉపయోగపడే విద్యని ఆయుష్మికం అంటారు. నెక్స్ట్ ఇటు సైడ్ అందరు గవర్నర్ జనరల్స్, ఇటు సైడ్ వాళ్ళు వేసిన కమిషన్స్ చూడండి. ఆల్రెడీ ఇంతకుముందు చెప్పిన Lord Ripon, Ripon Hunter commission. So below one, below one ఎక్కడ ఉంది చూడండి. ఏలో three Lord Hardinge Wood's dispatch, Lord Hardinge Wood's dispatch. So three Lord Ripon Hunter commission, Lord Curzon విశ్వవిద్యాలయ కమిషన్. గాంధీ అంటే ప్రాతిపాదిక విద్య. ఇప్పుడు చూసుకున్నాము నైన్టీన్ థర్టీన్ ప్రాతిపాదిక విద్య అన్న, బేసిక్ విద్య అయినా, నయ్యి తలీమైన, వార్తా ప్రణాళిక అయినా అన్నీ సేమ్ గాంధీ. సో మనం ఒక్కొక్కసారి మల్టిపుల్ ఇట్లా మ్యాచింగ్ వచ్చినప్పుడు అడ్వాంటేజ్, ఎందుకంటే ఒకటి రెండు తెలిసినా మనం గెస్ చేసి ఆన్సర్ పెట్టవచ్చు. శ్రవణం, మననం, నిధిధ్యాసనం ఏ మతం అభ్యసన ప్రక్రియ? ఇది వేదకాలం నాటి విద్యా విధానం. ఇందులో శ్రవణం అంటే ఉపాధ్యాయులు పలికిన పదాలను, శ్లోకాలను శ్రద్ధగా వినే దశ. మననంలో ఏం జరుగుతుంది? మననం అంటే మనస్సులో వల్లె వేయడం, విన్న వాటిని గుర్తు తెచ్చుకోవడం, చర్చించడం. నిధిధ్యాసనం అంటే విద్యార్థి నేర్చుకున్న విషయంపై ఏకాగ్రతను నిలిపి ధ్యానంలోకి పోయి సత్యవంతమైన జ్ఞానాన్ని సాక్షాత్కరింప చేసుకుంటాడు. ఈ దశలోనే విద్యార్థి సంపూర్ణ జ్ఞానాన్ని పొందుతాడు. సో నిధిధ్యాసనంలో సంపూర్ణ జ్ఞానాన్ని పొందడం జరుగుతుంది. ఇది వేదకాల విద్యా విధానానికి సంబంధించినటువంటి అభ్యసన ప్రక్రియ. ప్రీ ప్రైమరీ పూర్వ ప్రాథమిక విద్య సూచించిన కమిటీ హంటర్ కమిషన్, సార్జాంట్ నివేదిక, Wardha committee, Sadler commission. Answer is Sargent నివేదిక. ఈ సార్జాంట్ నివేదిక నైన్టీన్ ఫార్టీ ఫోర్లో రావడం జరిగింది. సార్జాంట్ నివేదిక సంవత్సరం ఏంటి? Nineteen forty four. యాక్చువల్గా మనకి ఈ ఎడ్యుకేషన్లో nineteen thirty nine forty four వరకు ఈ విద్యా చరిత్రలో చీకటి కాలంగా పేర్కొంటారు. విద్యారంగంలో ఏర్పడిన సంక్షోభాన్ని నివారించుటకు సమగ్రమైన విద్యాభివృద్ధి కోసం కంపెనీ సభ్యుడైన సర్ జాన్ సార్జాంట్ అధ్యక్షతన సిఏబిఈ, సిఏబిఈ అంటే తెలుసు కదా, Central Advisory Board of Education, ఇది నైన్టీన్ ట్వంటీ వన్లో ఏర్పడడం జరిగింది. బిఈ సార్జాంట్ అధ్యక్షతన ఒక కమిటీని వేయడం జరిగింది. ఈ కమిటీని యుద్ధానంతర విద్యా ప్రణాళిక అని పిలుస్తారు. ఏ కమిటీని? సార్జాంట్ నివేదిక. ఎందుకంటే nineteen thirty nine to forty four second world war అయిపోయిన తర్వాత వెంటనే వేశారు కాబట్టి దీన్ని యుద్ధానంతర ప్రణాళిక అంటారు. ఎగ్జామ్లో యుద్ధానంతర విద్యా ప్రణాళిక ఏంటి అంటే మనం సార్జాంట్ నివేదికని చూజ్ చేసుకోవాలి. Next N C F two thousand five ప్రకారం ఉపాధ్యాయుని పాత్ర అనుసంధానకర్త is the correct answer. అనుసంధానకర్త అంటే ఫెసిలిటేటర్, ఇంగ్లీష్లో ఫెసిలిటేటర్, ఫెసిలిటేటర్ అంటే అనుసంధానకర్త. Question, N C F two thousand five ప్రతిపాదించిన ప్రధాన మార్పు విస్తృత సామాజిక పరిసరాలలో అభ్యసనం, పుస్తకాల ద్వారా అభ్యసనం, తరగతి గదిలో అభ్యసనం, ఉపాధ్యాయుని పర్యవేక్షణలో అభ్యసనం. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రతిపాదించిన ప్రధాన మార్పు ఏంటంటే విస్తృత సామాజిక పరిసరాలలో అభ్యసనం. అంటే అభ్యాసం అనేది ఓన్లీ పుస్తకాలకో తరగతి గదికో టీచర్ దగ్గర పరిమితం కాకుండా సామాజిక అవసరాల దృష్ట్యా సామాజిక పరిసరాలతో మింగిల్ అవుతూ మనం అభ్యసనం జరపాలి అని సూచించడం జరిగింది. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం మూల్యాంకనం యొక్క స్వభావం డాష్గా ఉండాలి. ఎలా ఉండాలి? నిరంతరంగా ఉండాలి. అంటే సిసి మోడల్ కదా, కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్. సో నిరంతరంగా విద్యార్థిని మనం మూల్యాంకనం చేస్తూనే ఉండాలి. పిల్లవాడిని ఈ విధంగా చూడడం సరైన ధోరణి. ఎలా? శిక్షణ పొందే ప్రాణిగా, ప్రోగ్రామ్ను నిక్షిప్తం చేసే కంప్యూటర్గా, నిరంతర స్వీయ జ్ఞాన నిర్మాణకర్తగా, భావి మానవుడిగా. నిరంతర స్వీయ జ్ఞాన నిర్మాణకర్తగా ఉండాలి. మనం వాళ్ళకి వాళ్ళిచ్చి వాళ్ళు జ్ఞానాన్ని నిర్మించుకోగలగాలి. పూర్వ జ్ఞానాన్ని, ఇంతకు ముందు జ్ఞానాన్ని వినియోగిస్తూ కొత్త జ్ఞానాన్ని నేర్చుకుంటూ జ్ఞాన నిర్మాణకర్తగా పిల్లవాడు ఉండాలి. మనం కూడా పిల్లవాడిని అలాగే చూడాలి. ఎలిమెంటరీ విద్య లక్షణం కానిది పిల్లవాడి భాష సామర్థ్యాన్ని పెంచడం, బయట ప్రపంచంతో వ్యవహరించడానికి భాషను ఉపయోగించడం, మాతృభాష పట్ల నిర్లక్ష్యం, అభ్యసనకు కావలసిన ఆత్మవిశ్వాసాన్ని పిల్లవానితో ప్రోధి చేయడం. ఇక్కడ గుర్-, గుర్తుంచుకోండి, ఇటువంటి క్వశ్చన్స్ వస్తే మనం ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. ఏదైనా కానిది అన్నప్పుడు ఎలా నెగిటివ్ తీసుకోవాలి చూడండి. పిల్లవాడి భాష సామర్థ్యాన్ని మనం కంపల్సరీ పెంచాలి. బయట ప్రపంచంతో వ్యవహరించిన భాషను కంపల్సరీ ఉపయోగించాలి వేరే దగ్గరికి వెళ్ళినప్పుడు. అభ్యసనకు కావాల్సిన ఆత్మవిశ్వాసాన్ని పిల్లవాడిలో ప్రోధి చేయడం అంటే పెంపొందించాలి. కాన్ఫిడెన్స్ని మనం పిల్లవాడిలో బిల్డప్ చేయాలి. నువ్వు ఎలాగైనా నేర్చుకోగలుగుతావు, అభ్యసన కా you can you can అన్నట్టు మనం కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయాలి. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్న ఒకే ఒక నెగిటివ్ సెంటెన్స్ మాతృభాష పట్ల నిర్లక్ష్యం. మాతృభాష పట్ల నిర్లక్ష్యం అసలే చేయరాదు. మాతృభాష ద్వారా నేర్చుకుంటేనే విద్యార్థి చాలా సులువుగా అర్థవంతంగా నేర్చుకోగలుగుతాడు. సో ఎలిమెంటరీ విద్యా లక్ష్యం కానిది ఏమిటంటే మాతృభాష పట్ల నిర్లక్ష్యం వహించడం. ఇంతటితో థర్డ్ యూనిట్ కంప్లీట్ అయిపోయింది. If you like this, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.